అయితే ఈరోజు ఒక ఫేమస్ తెలుగు పదం గురించి తెలుసుకుందాం. అయితే యాక్చువల్గా తెలుగు పదం అనాలన్నా దాన్ని గ్రాంధిక పదం అనాలన్నా అంత ఐడియా లేదు, కానీ శుష్కప్రియాలు శూన్యహస్తాలు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? దీన్ని తరచుగా మన మాజీ ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారు ఉపయోగించేది తన ప్రసంగాల్లో. ఈ పదము కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు తన వేయి పడగల్లో రాస్తాడు. ఆ సిచ్యువేషన్ ఏంటంటే, రామకృష్ణ శాస్త్రి గారు తను జీవించి ఉన్నంత కాలము తన సర్వస్వం అందరి కోసం సాయం చేస్తాడు. చివరాఖరికి ఏం లేకుండా చనిపోతాడు ఆయన. ఆయన కర్మకాండాలకు కూడా డబ్బులు ఉండవు. ఆయన కొడుకు ధర్మారావు ఎట్లా చేయాలా ఈ కార్యం అన్నట్టుగా బాధపడుతుంటాడు. ఆ సందర్భంలో అందరూ వచ్చి అయ్యో చనిపోయిండని బాధపడుతున్నట్టు నటిస్తుంటారు, కానీ ఎవరు సాయం చేయడానికి ముందు రారు. ఆ టైంలో ఆయన మనసులో ఏం లాభం వీళ్ళందరూ వచ్చి శుష్కప్రియాలు శూన్యహస్తాలు అనుకుంటాడు. అంటే ఒక రకంగా మన అచ్చ తెలుగులో చెప్పాలంటే కడుపులో కత్తులు పెట్టుకొని బయటికి నవ్వుకుంటూ కౌగులించడం అన్నమాట. అట్లాంటిది ఈ పదం. ధర్మారావు గారు ఆయన మనసులో అనుకుంటాడు శుష్కప్రియాలు శూన్యహస్తాలును అని. కుదిరితే వెయ్యి పడగలు చదివే ప్రయత్నం చేయండి, అది పెద్ద ఉద్గ్రంథం. ఇప్పటి వాళ్ళకు మనం మ్యాక్సిమం అది చదవలేమో అనిపిస్తుంది, కానీ చదువుతుంటే చదువుతుంటే చదవగలుగుతాం, మొత్తం గ్రాంధిక భాషలో ఉంటుంది కాబట్టి.